Hello friends, good morning, welcome to NIHARIKA VLOGS అనమాట. ఈ రోజు అయితే బోనాల వ్లాగ్ అయితే తీస్తున్నాను అనమాట. మన ఊర్లో బోనాలు అయితే ఎట్లా అవుతున్నాయి అనేది మీకు మొత్తం చూపిస్తాం, మిస్ కాకుండా చూడండి. పొద్దుగల అయితే ఫ్రెష్ అప్ అయిన ఫ్రెండ్స్, పనులన్నీ చేసేసుకొని ఇంకా నేనైతే పూజ చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నా. పూజ చేసేసుకొని అమ్మవారికి దండం పెట్టుకుంటున్నాను నేను తులసమ్మకి. దండం పెట్టుకున్న తర్వాత ఇంకా మామిడి కొమ్మలు అయితే డాడీ ఆల్రెడీ కట్టేసిండు అనమాట. గేటు దగ్గర కట్టేసిన తర్వాత మళ్ళీ గుమ్మాలకి ఇట్లా పెడుతున్నట్టున్నాడు డాడీ. పెట్టు డాడీ అని చెప్పేసి అన్న గుమ్మాలకి. సో చూపిస్తే చూడండి, ప్రతి ఒక్కటైతే మిస్ అయితే వేయద్దు. మళ్ళా ఇంకో డాడీ పెట్టేసా అంటే డాడీ కూడా గుమ్మాలకి మామిడి కొమ్మలు అయితే పెట్టిండనమాట. ఆ మామిడి కొమ్మలు పెడితే ఆ లుక్ అసలు నిజంగా మస్తు అనిపిస్తుంది అండి, చూడడానికి చాలా బాగుంటుంది కదా. సో మమ్మీ అయితే ఇంకా బోనం కుండలు కూడా తీసుకొచ్చిందనమాట. తీసుకొచ్చిన తర్వాత కడగాలి, అవి కడిగేసిన తర్వాత ఇంకా బోనం అయితే చేయడానికి ఫస్ట్ అయితే బోనం వండాలి కదా, అన్నం బోనం నైవేద్యం వండాలి. వండిన తర్వాత ఇంకా బోనాలకైతే బొట్లు పెట్టుకోవడం అవి చేయాలి కదా. మమ్మీని అంటున్నా నేను, మమ్మీ నువ్వు అయితే సున్నం పెట్టేసి ఇచ్చేసి, నేను బొట్లు అయితే నేను పెట్టేస్తా అని చెప్పేసి అన్నా. సో చల్లారిన తర్వాత ఇంకా సున్నం అయితే పెడుతుంది కుండలకి. సున్నం పెట్టిన తర్వాత మమ్మీ పెట్టిస్తే నేను బొట్లు పెడుతున్నాను అనమాట. బొట్లు అయితే ఇంకా చాలా వరకు అన్నీ నేనే పెట్టేసిన బోనం కుండలకి. ఇంకొకటి ఏమో అమ్మవారు లాగా ఇలా చేయాలి బోనంకి, అదైతే చెల్లె చేస్తుంది అనమాట. నాకు అట్లా పెట్టనీకి రాదు కాబట్టి చెల్లె నువ్వు చేయరా అని చెప్పేసి అన్న. ఇంకా మమ్మీతోనైతే అడుగుతున్నా, మమ్మీ ఎట్లా పెట్టాలి బొట్లు, మొత్తం పొడుగు పెట్టాలా లేకపోతే చిన్న చిన్నగా పెట్టాలా అంటే మమ్మీ చెప్తుంది అనమాట. మమ్మీ ఎట్లా చెప్తే నేను అట్లా పెడుతున్నా, మమ్మీ చెప్పింది దాన్ని బట్టి. ఇంకా ఫ్రెండ్స్ తర్వాత ఏం చేస్తున్నా ఏంది అనేది అయితే మిస్ కాకుండా చూడండి. సో నేనైతే ఆ రోజు ఇంకా ఏం తినలే ఫ్రెండ్స్, తినకుండా బోనాలు అయితే చేయాలి కదా అని చెప్పేసి అయితే చేస్తున్నా. ఏందో కానీ అసలు నిజంగా పండుగ అంటే అసలు అమ్మవారు నిజంగా డివోషనల్ మూడ్లో ఉంటే అసలు ఆకలి అనిపించదు, ఏందో కానీ అట్లా అద్భుతం. కానీ ఇంకా మమ్మీతో అంటున్నా, మమ్మీ చిన్నగా పెట్టుడు కంటే మొత్తం ఇట్లా పెద్దగా పెడుతున్నాయి బొట్లు అంటే వద్దు అట్లా పెద్దగా వద్దు, మొత్తం చిన్న చిన్నగానే పెట్టు మంచిగా ఉంటుంది, కుంకుమ పసుపు అట్లా కలిపి పెడతా ఉండు చిన్న చిన్న బొట్లు అంటే సరేలే మమ్మీ అన్న. ఇట్లా నూనె రుద్ది పెడుతున్నా ఫ్రెండ్స్ నేను, అంటే రాలిపోతుంది ఇట్లా పెడుతుంటే, మమ్మీ అనేది కొంచెం చిక్కగా పెట్టి పెట్టు అని. సో ఇక్కడ ఫ్రెండ్స్ చూసుకున్నట్టయితే తమ్ముడు చెల్లె అనమాట, పిన్ని కొడుకు ఈయన. సో వాళ్ళిద్దరు కలిపి చేస్తున్నారు అనమాట. ఆ చెల్లె చెప్తుంది ఎట్లా చేయాలనో, నిమ్మలంగా కూర్చొని చేస్తున్నాడు మా బ్రదరు. ఇట్లా చెయ్యి అంటే బాగానే చేస్తున్నాడు, ఒక్కసారి చూస్తే ఇట్లా పట్టేశాడు అనమాట ఏదైనా కానీ.
సో నాకైతే అనిపించింది అబ్బాయి ఎంత మంచిగా చేస్తున్నాడో మా తమ్ముడు పని అనిపించింది అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నాడు కదా చూస్తుంటేనే. నాకైతే మస్తు అంటే మస్తు అనిపించింది మా తమ్ముడు అట్లా చేస్తుంటే ఫీలింగ్. ఇంకా ఈమె చెల్లె మంచిగా చేస్తుంది చూడండి. సో అమ్మవారి లుక్ అట్లా నిజంగా చూస్తే అమ్మవారు అనిపించ అమ్మవారే నిజంగా మన కళ్ళ ముందు వచ్చి ఇలా కూర్చుంది అలా అనిపించాలి అన్నట్టుగా చేసింది అనమాట. మా చెల్లెకైతే నిజంగా చాలా ఓపిక ఎక్కువే, ఇంతకుముందు కూడా చెప్పిన అనమాట. సో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నాము. చెల్లె పని చెల్లె చేస్తుంది, నా పని నేను చేసుకుంటున్నా. ఇంకా మమ్మీ కూడా సో మీరిద్దరే ఏం చేస్తారులే అని చెప్పేసి మమ్మీ సున్నం పెట్టించేసిన తర్వాత మమ్మీ కూడా బొట్లు పెడుతుంది అనమాట. సో నేను అంటున్నా మమ్మీ జల్దీ జల్దీ వేసేద్దామే, మళ్ళీ రెడీ కావడానికి చాలా టైం పడుతుందని. సో ఫైనల్గా ఫ్రెండ్స్ బోనాలు అయితే చేయడం అయిపోయింది అనమాట. మొత్తం బోనాలు కంప్లీట్ అయితే వేసేసినాం అనమాట. బొట్లు పెట్టడం అంతా అయిపోయింది. సో నా వరకు నేనైతే మొత్తం కంప్లీట్ చేసేసిన మమ్మీ హెల్ప్ తీసుకొని. చెల్లె అయితే ఎవరి హెల్ప్ అయితే తీసుకోలేదులే కానీ తనే చేసింది. తను ఇంకా తమ్ముడికి ఎట్లా చేయాలో చూపెట్టింది అనమాట. సో ఫ్రెండ్స్ బోనం అయితే మంచిగా చేసిన కదా. సో ఎట్లా అనిపించింది, బొట్లు మంచిగా పెట్టినా పెట్టలేదా, ఇంకేమైనా మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా, ఎట్లా చేయాలనేది కూడా మీరు కామెంట్ పెట్టుండ్రి. సో నేర్చుకుంటా నేను మీరు చెప్పిన దాన్ని బట్టి. సో చూడండి ఫ్రెండ్స్ అమ్మవారు ఎంత మంచిగా అంటే అంత బాగా అనిపిస్తున్నారు కదా. మంచిగా అలంకరణ చేసింది చెల్లె, బోనం మంచిగా చేసింది, నిండుగా కనిపిస్తుంది అమ్మవారు. సో ఇక్కడ ఓం అయితే గీసింది అనమాట చెల్లె. ఓం చేసింది, ఓం గీసిన తర్వాత ఓంకి కూడా కుంకుమ అదైతే పెట్టేసింది అనమాట. సో అమ్మవారిని చూస్తే నాకు చాలా అంటే చాలా తృప్తిగా అట్లా మంచిగా అనిపించింది అనమాట. సో ఇది కంకణాలు ఉంటాయి కదా బోనంకి, కంకణం అయితే కడుతుంది చెల్లె. కంకణం రెండు బోనాలు కట్టేసినాం అట్లా. సో బియ్యం అయితే పోసి పెట్టింది అనమాట ఫ్రెండ్స్ మమ్మీ ఇస్తరాకులలో. ఇంకా మమ్మీ ఇక్కడ కూడా బోనాలకి అన్నిటికీ కంకణాలు అయితే కడుతుంది అనమాట. అన్ని బోనాలకి కంకణాలు కట్టేసుకోవాలి ముందుగా అయితే మనం. బొట్లు పెట్టుడు అయిపోయింది, కంకణాలు కట్టుడు అయిపోయింది కదా. సో ఇంకా పాపం చెల్లె ఎట్లా చేసింది ఏంటంటే ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నా చూడండి. మమ్మీ కూడా ఈడ కంకణం కట్టేస్తుంది. బోనాలు అన్నిటి కంకణాలు అయితే కట్టుకోవాలి ఫ్రెండ్స్ తప్పకుండా. బోనం చేసుడు అయిపోయిన తర్వాత కంకణాలు ముఖ్యం కాబట్టి కంకణాలు అయితే కట్టేస్తుంది అనమాట మమ్మీ అయితే. ఇంకా పాప మమ్మీ అయితే పొద్దున్న నుంచి చేస్తూనే ఉంది ఫ్రెండ్స్. నిజంగా మమ్మీకి చాలా ఓపిక ఎక్కువ. కంకణాలు ఇగో చేతిలో కట్టుకోవడానికి అయితే కంకణాలు కూడా కట్టి పెట్టేసిండు డాడీ అయితే. బోనం కుండలో కంకణాలు కట్టుకున్నాక పువ్వులు కూడా ఇట్లా కట్టుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా నిండుగా కనిపిస్తాయి అనమాట బోనాలు. అందుకే మమ్మీ తప్పకుండా కడతాయి అనమాట పువ్వులు అయితే. సో ఫ్రెండ్స్ ఇంట్లో బోనం అయితే ఎక్కియాలి కాబట్టి ఇంట్లో బోనం అయితే నేను ఎత్తుకుంటున్నాను అనమాట. డాడీ తీసుకొచ్చి ఎత్తినమాట బోనం, ఇంట్లో బోనం ఎక్కియాలి కాబట్టి. సో కంపల్సరీ ఇంట్లో బోనం ఎక్కియడానికైతే నాకే ఎత్తుతారనమాట తప్పకుండా. సో డాడీ అయితే నీళ్ళు పోస్తున్నాడు అనమాట నాకు ఇట్లా.
తర్వాత నీళ్లు పోసిన తర్వాత దండం పెట్టుకుంటున్నారు మమ్మీ డాడీ ఇద్దరు. సో ఇప్పుడు ఇంట్లోకి వచ్చేసిన, బోనం ఎక్కించిన అయిపోయింది. అదైతే వీడియో తీయలేకపోయినా నేను. ఇవేమో పోచమ్మ గుడికి మైసమ్మ గుడికి అయితే ఎక్కిస్తామన్నమాట బోనాలు. మమ్మీ అయితే దీపాలు పెడుతుందన్నమాట, దీపాలు ముట్టిస్తుంది మంచిగా. అది ఫ్రెండ్స్, ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా బోనాలు నిండుగా. అట్లా ఓపికతో చేసుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఏదైనా మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అయితే ఇంకా తొట్టెలో తీసుకుపోతున్నారనమాట పిల్లలు. మా తమ్ముడైతే హాయ్ అని చెప్పేసి అనుకుంటూ పోతున్నాడు. అది నేను దండం పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్, రెడీ అయిపోయినా. ఇంకా అదే ఇంట్లో బోనం ఎక్కించిన అయిపోయింది. ఇంకా ఈ బోనాలు కూడా తీస్తారు కదా పోచమ్మకి మైసమ్మ టెంపుల్కి. ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మంచిగా మొక్కుకున్న మనస్ఫూర్తిగా మనసులో మీరు కూడా దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా గుడిని అయితే ఇట్లా చేసిర్రు ఫ్రెండ్స్, మంచిగా అలంకరణ చేసిర్రు కదా, లైట్స్ కానీ ఫ్లవర్స్ కానీ మంచిగా పెయింట్ కూడా మంచిగా. అసలు చూస్తే ప్రతి ఒక్క వ్యూ ఎంత అంటే అంత అద్భుతంగా కనిపిస్తుంది కదా. గుడి దగ్గర మంచిగా లైటింగ్ బాగుంది, మంచిగా అంటే అసలు నాకు చూస్తుంటేనే అసలు అక్కడి నుంచి కదలబుద్ధి అవ్వట్లేదు, అంత బాగా అనిపిస్తుంది. మీకు మంచిగా కనిపించాలని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కంప్లీట్ కాగానే వీడియో అయితే తీసుకోవడం జరిగిందనమాట. మీ అందరూ చూడాలి, మీరు కూడా మంచిగా దండం పెట్టుకోవాలి, మీకు కూడా అనుకున్న అనుకున్నట్టుగా అంత మంచిగా జరగాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే నిజంగా దేవుళ్ళని చూసినట్టే అనిపిస్తుంది అట్లా మన కళ్ళ ముందు. బోనాలు అయితే తీస్తున్నాం అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ పోచమ్మ మైసమ్మ టెంపుల్కి బోనాలు అయితే ఎత్తుకోవడం జరిగిందనమాట. ఇక్కడ మా పెద్దత్తమ్మ, మళ్ళీ మా పిన్ని, అదే అక్క అని చెప్పిన కదా, సో చెల్లె ఇంకా మా చిన్నత్తమ్మ, నలుగురు నాలుగు బోనాలు ఎత్తుకున్నారు. ఇంకా ఇక్కడ ఇంతకుముందు అయితేనేమో మన ఇంటి దగ్గర చెల్లె నేను, అక్కడ అయిపోయిన తర్వాత చెల్లె ఇక్కడికి వచ్చిందనమాట మన ఇంటి దగ్గరికి. ఫస్ట్ మామయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళింది చెల్లె. ఇంకా ఇక వాళ్ళ గుడి దగ్గర బోనాలు ఇలా ఐదు చుట్లు తిరగాలన్నమాట ఫ్రెండ్స్ బోనాలు ఎత్తుకొని. ఈమె మా చిన్న మరదలు అనమాట. ఈమె నాకు బోనం ఎత్తరా అంటే ఇంకా ఆమె కూడా అట్లా బోనం అయితే ఎత్తినారనమాట. ఆ పిల్లలకి కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇక మా తమ్ముడు మా చెల్లి అనమాట, బోనం పట్టుకో ఆ కట్ల పడ్డవేంది అంటున్నాడు ఈయన. అంటే సరే ఇక పట్టుకుంటున్నా తమ్ముడు అని చెప్పేసి బోనం ఎత్తుకో బోనం పట్టుకొని లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్పేసి అంటుందన్నమాట ఛానల్ కోసం. సో గుడి చూడండి ఫ్రెండ్స్, ఇందాక చూపెట్టిన కదా మీకు, అంటే నార్మల్గా ఇందాక గుడి మాత్రమే చూసిర్రు, ఇప్పుడేమో బోనాలు ఎత్తుకొని గుడి చుట్టూ తిరిగేది చూపిస్తున్నా నేను. ఈడ ఇక పిన్ని, చిన్నత్తమ్మ, నా మరదళ్ళు, మా చెల్లె. ఫ్రెండ్స్ నేను అంటే నేను ఇందాక లేను కదా గుడి చూపిస్తప్పుడు, అందుకని చెప్పేసి ఇంకా నాతో పాటు గుడిని కూడా చూపిద్దాం మీకు అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. అమ్మవారు చూడండి ఫ్రెండ్స్, దండం పెట్టుకోండి.
మంచిగా మనసులో కోరిక అనుకొని అనుకున్న కోరిక నెరవే నెరవేరాలని చెప్పేసి మంచిగా దండం పెట్టుకోండి. నేను గిట్లా మీరు అనుకున్నది అంతా మంచిగా జరగాలనుకుంటా. ఇక వాడు తింటున్న ఫ్రెండ్స్, తింటుంటే మా తమ్ముడు వీడియో తీస్తుంటే నేను అన్నాను, నన్ను వీడియో తీస్తున్నావుగా నిన్ను ఇట్లా చూపిస్తా, మస్తు ఫోటోలు ఉన్నాయి నా దగ్గర అని చెప్పేసి అంటున్న. దెబ్బకి ఆపేసిండు వీడియో. ఇక మా బొమ్మరిది బర్త్డే ఉందనమాట, మా పెద్ద బొమ్మరిది మావోడు. ఇంకా ఆయన బర్త్డే అని చెప్పేసి ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్కి అయితే వచ్చినాం అనమాట మా దిలీప్ గాని బర్త్డేకి. అయిపోయిందా ఫ్రెండ్స్. తర్వాత ఇంకా తొట్టెలా తీస్తారు కదా, సో పలారం బండి ఇంకా తొట్టెలా తీస్తారు అని చెప్పేసి ఇంకా అక్కడ ఇట్లా వీడియో మీకు చూపెట్టాలి కదా అని చెప్పేసి అన్నీ క్యాప్చర్ చేసిన. ఇక్కడ మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు తమ్ముళ్ళు అయితే మంచిగా. మంచి అంగరంగ వైభవంగా జరిగిందండి బోనాల పండుగ అయితే. ఇంకా తొట్టెలో కూడా మంచిగా తీస్తున్నారు అనమాట. మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, నిజంగా అమ్మవారి తొట్టెల చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు కూడా ఎట్లా అనిపించిందో కామెంట్ పెట్టుండ్రి. ప్రతి ఒక్క వ్యూ చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది మీకు, మంచిగా చూడుండ్రి మీరు. ఇట్లా మిస్ కావద్దు, ఇంత కూడా మిస్ అయ్యారు అనుకోండి మళ్ళీ మీకు అర్థం కాదు. అందుకే ప్రతి ఒక్కటి వన్ బై వన్ వ్యూ చూపిస్తున్నా మీకు. తొట్టెలు అనమాట ఇది. నేను ఎక్కడ క్యాప్చర్ చేసిన వీడియో అంటే మా అమ్మయ్య వాళ్ళ ఇంటి దగ్గర. సో మేమందరూ బోనాలు ఎత్తుకున్న నా ఫ్యామిలీ పిక్స్ అందరివి, మన ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ మీకు చూపిస్తున్నా చూడండి వన్ బై వన్. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్ ఫ్రెండ్స్ నాకు ఈసారి ఇంకా బోనాల పండుగ. సో వీడియో అయితే చూసిర్రు కదా, ఎట్లా అనిపించిందో మరి ప్రతి ఒక్కరు కమెంట్ అయితే పెట్టుండ్రి, ఓకేనా.
సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే వీడియో చూసారు కదా, ఎట్లా అనిపించిందో please like, share and subscribe to Niharika vlogs live videos అనమాట. సో వీడియో అయితే బోనాల జాతర ఎట్లయిందో మీరైతే చూసారు కదా, మరి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంకా మరింత సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తానన్నమాట. సో ఇంకా మన చెల్లె కూడా చెప్తుంది అనమాట మన ఛానల్ గురించి. సో ఆమె ఏం చెప్తుంది కూడా ఇందాము, ఓకేనా? సో ఎప్పుడు చెల్లె.
హాయ్ ఫ్రెండ్స్, నిహారిక వ్లాగ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you, thank you చెల్లె, thank you so much. Bye అండి, bye bye, good night.
Bye, good night.